Preview, preview.
చిన్న స్థాయి అధికారి దగ్గర నుంచి మీ ప్రభుత్వంలో రెవెన్యూ సంబంధించి ప్రిన్సిపల్ సెక్రటరీ పెద్ద స్థాయి చివరి స్థాయి అధికారి వరకు కూడా ఇద్దరు చెప్పినటువంటి మాటలు మీరు గమనించండి. అంటే ప్రజలు లైట్ తీసుకుంటారని చెప్పని, ప్రజలు సమాచారం ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు రియాక్ట్ కారని ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడితే ఇంకా ప్రజలకి రక్షణగా ఉండాల్సిన వాళ్ళు, ప్రజల యొక్క మాన ప్రాణాలు కాపాల్సి కాపాడాల్సిన వాళ్ళు, ప్రజల యొక్క ఆస్తి కాపాడవలసిన వాళ్ళు మీరే ఈ రకంగా మాట్లాడితే ఇంకా అధికార యంత్రాంగం ఏ విధంగా పనిచేస్తుంది? బుడమేరుకు సంబంధించి అనేక అనేక పర్యాయాలు బుడమేరు రావడం జరిగింది. అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఎప్పుడు ఏ తుఫాను విషయంలో ఎక్కడ ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నారో, ఎన్ని ఎన్ని రివ్యూ మీటింగ్లు పెట్టారో, ఎంతమంది కలెక్టర్లు అప్రమత్తం చేశారో, ఏ విధంగా యంత్రాంగాన్ని సిద్ధం చేశారో చూసి నేర్చుకోండి, చూసి నేర్చుకోండి. బుర్ర జల్లడమే పనే మీకు? మీరు నిన్న మీ ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పినటువంటి మాటల్లో ప్రజలకి రెండు లక్షల మంది ప్రజల్ని ఎక్కడ తరలిస్తాము అని చెప్పంటే మీరెందుకు తరలించాలి? మీరెందుకు రిహాబిలిటేషన్ సెంటర్ తీసుకెళ్ళాలి? ఈరోజు పెట్టారా ఉన్న రిహాబిలిటేషన్ సెంటర్స్? ఒకటి అరకొరగా ఉన్నాయి. ఆ రోజే వరద వచ్చి రావటానికి ఆదివారం శనివారం రోజునే పదివేల పన్నెండు వేల క్యూసెక్కుల వాటర్ మనం వదిలిపోతున్నాం కిందకి, అందరూ సురక్షిత ప్రాంతాలకి తరలి వెళ్ళండి అని చెప్పని ఎందుకు చెప్పలేదు మీరు? మీరు చెప్పుంటే మొత్తం అంతా కూడా ముసలివారు కానీ, పెద్దవారు కానీ, పిల్లలు కానీ ఆ సింగనగర్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో చనిపోయినటువంటి వాడి కుటుంబానికి ఏం సమాధానం చెప్తారు ఈ రోజున మీరు? ఇళ్లపైన మూడు రోజుల పాటు ఉండి తినటానికి తిండి లేక, కరెంటు లేక, ఆహారం లేక, మంచినీళ్ళు లేక అల్లాడిపోయినటువంటి పరిస్థితిని మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చిన్నగా తీసేశారు, లైట్ తీసుకున్నారు. మీరు తీ లైట్గా తీసుకున్నటువంటి మాట రెండున్నర లక్షల మంది జీవితాలని అతలాకుతలం చేసింది. రెండున్నర లక్షల మంది ప్రజలని వారి కష్టాలు మామూలు కష్టాలు కాదు. బయటికి వచ్చేస్తున్నారు, మొత్తం తరలి వచ్చేసారు. చుట్టాలింటికి, తెలిసిన వాళ్ళ ఇంటికి, వారి బంధువుల ఇళ్ళకి అలా వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి. సరే, ఈ రోజుకైనా ప్రభుత్వం సమన్వయంతో పనిచేస్తుందా? ప్రభుత్వము అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోరేది ఆయా డివిజన్స్లో ఉన్నటువంటి లోపలికి ఆహారం అందట్లేదు, లోపలికి మంచినీళ్ళు అందట్లేదు, లోపలికి పారిశుద్ధ్యం సరిగా లేదు. పది రోజుల నుంచి వాటర్ అంతా కూడా స్టాగ్నెట్ అయిపోయి ఉంటే, వాటర్ అంతా కూడా అక్కడ బయటికి వెళ్ళడానికి అవకాశం లేక వాసన వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే, ప్రధానంగా ప్రభుత్వము ఫోకస్ పెట్టాల్సింది ఆ నీళ్ళని తొలగించేటటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడాలి.